శ్రీమాత్రే నమ నమస్కారం సద్గురు జ్యోతిష్యాలయం నుండి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం వచ్చింది మరి ఈ యొక్క చంద్రగ్రహణ సమయంలో మనం ఏం చేయాలి చేయకూడదు ఈ చంద్రగ్రహణం అంటే ఏంటి ఏ రాశి మీద వచ్చింది ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవాలో మనం చంద్రగ్రహణం గురించి తెలుసుకుంటాం చంద్రగ్రహణం అంటే ఏంటి అసలు వైదిక జ్యోతిష్ శాస్త్రంలో దీని గురించి ఏం చెప్పారు ఖగోళ శాస్త్రంలో ఏం చెప్పారు కొంతమంది వితండవాదులు గ్రహణం రోజు మేము ఇవన్నీ చేస్తాం అవన్నీ చెప్తాం ఇవన్నీ లేవంటుంటారు వీటన్నిటికీ ఏమైనా ప్రమాణం ఉందా లేదా ఏదైనా ఆస్ట్రాలజర్స్ మాత్రం చెప్తూ ఉంటారా అని చూసుకుంటే ఖగోళ శాస్త్రంలో చంద్రుడు భూమిని చుట్టూ తిరుగుతాడు భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది కొన్ని ప్రత్యేక సందర్భాల్లో భూమి సూర్యుడు చంద్రుడు మధ్య వస్తారు కాబట్టి అప్పుడు భూమి మీద నీడ చంద్రుడు పడుతుంది కాబట్టి దాన్ని చంద్రగ్రహణం అంటారు చంద్రుడు పూర్తిగా భూమి నీడలోకి వెళ్తే సంపూర్ణ చంద్రగ్రహణం అంటారు కొంత భాగం మాత్రమే వెళ్తే అర్ధ చంద్రగ్రహణం అంటారు నీడ కాకుండా కేవలం భూమి వెలుతురు తక్కువయ్యే ప్రాంతానికి వెళ్తే ఫైనల్ చంద్రగ్రహణం అంటారు వైదిక జ్యోతిష్ శాస్త్రం దీని ఏం చెప్పబడింది చంద్రగ్రహణం రాహు గ్రహం లేదా కేతు గ్రహం వల్ల సంభవిస్తుంది రాహు చంద్రుని మింగడం అంటే గ్రహించడం అంటారు దాన్ని వెలుతురు తక్కుతుంది చంద్రుడు మనసు భావోద్వేకాలు వీటి మీద కూర్చుంటారు కాబట్టి కాబట్టి చంద్రగ్రహణ సమయంలో చాలా ప్రభావితాలు ఉంటాయని చెప్తారు సరే ఈ చంద్రగ్రహణం వచ్చినప్పుడు మనం ఏం చేయాలి ఏమి చేయకూడదు ఆహార పానీయాలన్నీ కూడా మానేయాలన్నమాట సూక్ష్మక్రియలు ఎక్కువ అవుతూ ఉంటాయి కాబట్టి ఆ సమయంలో ఆహారం మానేస్తే చాలా మంచిది అంటారు మంత్ర జపం ఈ సమయంలో ఉన్నటువంటి ఒక ఆధ్యాత్మికంగా ఎవిడెన్స్ ఏమంటే మీకు ఏదైనా ఉపదేశం ఉంటే ఆ మంత్రాన్ని లేదా ఏదో ఒక దైవ మంత్రాన్ని ఒకసారి చెప్తే ఒక కోటిసారి చేసినంత ఫలితం అని అంటారు ఇంకా పారే జలంలో కానీ లేదా చెరువులో కానీ దీంట్లో కూర్చో అందులో కొంతవరకు నిలబడి కూడా చక్కగా జపం చేస్తే ఇంకా విశేషం అంటారు గ్రహణం తర్వాత తలస్నానం చేయడం ఇల్లంతా కడిగి శుభ్రం చేసుకొని చక్కగా దీపారాధన చేయడం భోజనాది కార్యక్రమాలు చేయడం అంటారు వైదిక జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఎప్పుడు వచ్చింది గ్రహణం ఎన్ని గంటలకు వస్తుంది ఎన్ని గంటలకు పడుతుంది ఎన్ని గంటలకు వదులుతుంది అనేది మనం చూస్తాం సెప్టెంబర్ ఏడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి గ్రహణ శూల ప్రారంభం గ్రహణమే ప్రారంభమైపోతుంది దానికి ఒక రెండు మూడు గంటల వల్ల గ్రహణ సోలు స్టార్ట్ అవుతుంది అదే సమయంలో గ్రహణం సంపూ సెప్టెంబర్ ఎనిమిదిన తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి ముగుస్తుంది ఈ చంద్రగ్రహణ ప్రభావం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు ఉంటుంది ఈ చంద్రగ్రహణానికి ముందు ఒక ఆరు గంటలు తర్వాత ఒక నాలుగైదు గంటలు కూడాను కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అంటారు ఖగోళ ఆధార ప్రకారం చంద్రగ్రహణం సతభిషా నక్షత్రంలో జరుగుతుంది ఇది రాహు ఆధిపత్యం కలిగినటువంటి రాశి చంద్రుడు రాహు కలయిక పదకొండో భావంలో తాత్కాలికంగా లాభాలు దీర్ఘకాలిక స్థిరత్వం లోపిస్తుంది సూర్యుడి కేతు కలయిక ఐదో భావంలో ఉండడం వల్ల చిన్న చిన్న అపార్థాలు కుటుంబంలో ఏర్పడుతుంది ఈ నక్షత్ర రహస్యం ఏ నక్షత్రంలో అవుతుంది అంటే సతభిషా నక్షత్రంలో అవుతుంది సతం అంటే వంత అభిష అంటే రక్షణ రక్షణ కవచాలు కలిగినటువంటివి అన్ని కూడాను చంద్రగ్రహణ సమయంలో అవన్నీ కూడా శక్తి కోల్పోతుంది చంద్రగ్రహణ సమయంలో చంద్రుడు మనసు జలతత్వం రాహు కేతు మాయ కర్మబంధం ఇలా ఉంటుంది అనమాట గ్రహణ సమయంలో చంద్రుడు శతభిషా నక్షత్రంలో అధిపతికి రాహుగా ఉన్నాడు రాహు తన స్వనక్షత్రంలో ఉండడం వల్ల మానసిక భావోద్వేకాలు శారీరక స్థాయిలో గరిష్ట స్థాయిలో తగ్గిపోతుంది అంటారు ఈ రాహు చేత గ్రహించబడడం వల్ల మానసిక అశాంతులు చిన్న చిన్న సామాజికమైనటువంటి ఇబ్బందులు జల ప్రళయాలు చిన్న చిన్న జల ప్రళయాలు ఆ ఉన్నటువంటి జనాలు అందరికీ కూడా వ్యాపార ఉద్యోగ రాజకీయ అందరికీ కూడా మిశ్రమ ఫలితాలను ఇస్తుంది మన శరీరంలో కూడా రక్తపోటు కూడా బీపీ షుగర్స్ కూడా కొంచెం లెవెల్స్ మారుతూ వస్తున్నారని చెప్తుంటారు గ్రహణ సమయంలో భూమి చంద్రుడు సూర్యుడి మధ్య శక్తి ఎనర్జీ అనేది తగ్గిపోతుంది ఈ సమయంలో ఏం చేయాలి మంత్రశుద్ధి చేసుకోవాలి ఈ మంత్రశుద్ధి చేసుకునే సమయంలో ఎంత దైవ భక్తి కలిగి ఉంటే అంత మంచిది మరి ఈ పన్నెండు రాసులకు కూడా గ్రహణంలో ఎలా ఉంటుందంటే మేషరాశి వారికి లాభం కానీ భావోద్వేగమైనటువంటి నిర్ణయాలు వస్తాయి వృషభ రాశి వారికి మృతి మార్పు ఒత్తిడిని నియంత్రించండి మిథున రాశి వారికి విదేశీయ ప్రయాణం ఉంటుంది ఆర్థిక ప్రణాళిక ఉంటుంది కర్కాటక రాశి వారికి ఆస్తి లాభం అప్పు తగ్గించుకోవడం మంచిది సింహరాశి వారికి దాంపత్యుల మధ్య సవాలు ఉంటుంది ఇందులో ఈ గ్రహణంలో సింహరాశి వారికి మరియు కుంభరాశి వారికి కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి కన్యా రాశి వారికి ఆరోగ్యం క్రమబద్ధీకరణ చేయబడుతుంది తులారాశి వారికి అన్నిట విజయం ఉంటుంది కాస్త అహంకారం తగ్గించుకోండి వృశ్చిక రాశి వారికి కుటుంబ సమస్యలు అన్ని పరిష్కారం అవుతుంది భావోద్వేగమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు ధనుసు రాశి వారికి వ్యక్తిగత పురోగతి ఖర్చును మాత్రం నియంత్రించాలి మకర రాశి వారికి ఖర్చులు ఎక్కువ అవుతుంది పొదుపును పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి కుంభరాశి వారికి స్వయ మార్పు ఒంటరితనం వద్దు కుంభరాశి వారికి ఈ యొక్క గ్రహణంలో చాలా ప్రాధాన్యత ఉంది దైవారాధన చేయండి మీనరాశి వారికి ఆధ్యాత్మికంగాను సామాజికంగాను లాభంగా ఉంటుంది కానీ మోసపోకండి ఇవన్నీ కూడా చేయడానికి పరిహారాలు చక్కగా మీ యొక్క కుల దైవాన్ని మీ ఇష్ట దైవాన్ని అయిన తర్వాత గ్రహణ అనంతరం మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించి దైవారాధన చేయండి అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను గ్రహణ సమయంలో ధరించడానికి ప్రయత్నం చేయండి విజయోస్తు శ్రీమాత్రే నమ సద్గురు జ్యోతిష్యాలయం నుండి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల సంపూర్ణ రాశి ఫలితాలని పన్నెండు రాశులకు గోచార గ్రహస్థితులతో సహా ఎలా ఉందో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం ఈ యొక్క రాశి ఫలితాలన్నీ కూడాను గోచార స్థితిలో ఉంటుంది కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క సంపూర్ణ జాతకం మీ యొక్క జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్తో మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువులను సంప్రదించి మీ జాతకం తెలుసుకోండి మరి ఈ జాతకం ఈ నెల రాశి ఫలితాలు ఎలా ఉంది అని ఎందుకు తెలుసుకోవాలని చాలా మందికి క్యూరియాసిటీ నాకు ఈ నెల వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది నాకు చదువు ఎగ్జామ్ రాస్తున్న ఎలా ఉంటుంది నాకు విదేశాలకు వెళ్ళాలి నాకు విజా ఉందా లేకపోతే నాకు వ్యాప రాజకీయంగా ఎలా ఉంది ఏదో రకమైనటువంటి ప్రశ్నలు ఇవన్నిటికీ కూడాను అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మనం విశదీకరించి మనం చెప్పబోతున్నాం ఇందులో మళ్ళీ జ్యోతిష్యం అనేది చాలా మంది పాజిటివ్గా తీసుకుంటూ ఉంటారు నెగిటివ్ కామెంట్స్ కూడా పెడుతుంటారు వాళ్ళకి కూడా ఒక చిన్న సూచన అండి దీన్ని చక్కగా మీకు ఉపయోగపడుతుంది అందుకే చెప్తున్నాను మీ వ్యక్తిగతంగా ముప్పై శాతం మాత్రమే వారు మీ యొక్క వ్యక్తిగత జాతకం వలనే సంపూర్ణంగా ఉంటుంది అంటారు రైట్ కావలసిన వారు మమ్మల్ని సంప్రదించండి లేదా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నవారు సంప్రదించండి ఇక్కడ జ్యోతిష్యం అడిగేటప్పుడు మళ్ళీ చెప్తున్నాను జ్యోతిష్యం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కాని జ్యోతిష్యం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ దైవాన్ని నమ్మండి శరణమయ్యప్ప జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి మిత్రులారా మీరు ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు సతభిషా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పూర్వభాద్రా నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు కుంభరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల మీకు శుభాశుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయి ఏల్నాడ్స్ అని ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది అందులోనూ ఈ నెల కుంభరాశికి కేలో ఉన్నటువంటి ఒక నక్షత్రం అయినటువంటి సతభిషా నక్షత్రానికే సంపూర్ణ చంద్రగ్రహణం ఏడవ తారీఖున రాబోతుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి నెల కుంభరాశి వారు ఆర్థికంగా మానసికంగా శారీరకంగా సామాజికంగా మీరు అన్ని రకాలుగా కూడా మీ యొక్క ప్రతి చర్యను గమనిస్తూ జీవించాలని కూడా చెప్పడం జరుగుతుంది మరి గ్రహాలు ఎలా ఉన్నాయి అనంటే సూర్యుడు మొదటి భాగంలో సింహంలోను సెప్టెంబర్ పదిహేడు తర్వాత కన్యాలోను భాగస్వామ్య రహస్య లావాదేవీల మీద కూర్చుంటున్నాడు బుధుడు కన్యలో బలంగా రుణాలు కోర్టు కేసులు ఇవన్నీ మీద కూర్చుంటున్నాడు శుక్రుడు సింహంలో వివాహ సంబంధాలు భాగస్వామ్య పార్ట్నర్షిప్ మీద కూర్చుంటారు కుజుడు కర్కాటకంలో మరియు సింహంలో ఆరోగ్యం వాటి మీద కూర్చుంటున్నారు గురుడు మిథునంలో సృజనాత్మక పిల్లల శ్రేయస్సు మీద కూర్చుంటున్నారు శని వక్రీకరించి మీరాశిలోని కఠిన పరీక్ష సాహసం సహనం అవసరం అని కూడా చెప్తుంది రాహుకేతు మీనంలోను కన్యంలోను ధన రహస్య వ్యవహారాల్లో కూర్చుంటున్నారు తీసుకుంటే ఉద్యోగస్తులకి పదోన్నతి ఆలస్యంగా అవుతుంది లేదా పదవులే పోయే అవకాశాలున్నాయి ఇదేంటి గురుగారు ఇలా చెప్తున్నారు అని అంటే అవునండి ఈ నెల కుంభరాశి వారు చాలా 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 జాగ్రత్తగా ఉండాలి ప్రభుత్వ ఉద్యోగంలో అసాంఘికమైనటువంటి కార్యక్రమానికి ప్రేరేపింపబడతారు జాగ్రత్త దానివల్ల మీ ఉద్యోగమే తొలగిపోయే ఉంటాయి జాగ్రత్త ఐటీ నాన్ ఐటీ ఈ రెండు సెక్టర్లు కూడా హ్యూజ్ వాలంటీర్గా ఉంటుంది ఉద్యోగాలన్నీ కూడా జాగ్రత్త పడండి ఆల్టర్నేటివ్ ఇన్కమ్ గురించి కూడా మీరు ఆలోచించడం మంచిది వ్యాపారులకి భాగస్వామ్య వ్యాపారస్తులకి కొంచెం డాక్యుమెంటేషన్ అంతా కరెక్ట్ గా చూసుకొని వ్యాపారం చేయండి కొత్త వ్యాపారులకి దేనికి కూడా మొగ్గు చూపకండి ఆర్థిక లావాదేవీలో చాలా జాగ్రత్తగా ఉండాలి అన్నదమ్ముల దగ్గర కానీ సమాజంలో కానీ లేదా బ్యాంక్ చిట్ ఫండ్స్ వ్యవహారాలు మార్కెట్లో కానీ ఏ రుణాలు పొందాలన్నా ఏ ఆర్థికమైనటువంటి లావాదేవీలు పొందాలనుకున్నా కూడా జాగ్రత్త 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 వ్యవసాయదారులకి వర్షపాతం అనుకూలం పంటలు బాగా ఉంటుంది షేర్ మార్కెట్ శుక్ర ప్రభావం వల్ల లాభం కాస్త కనబడినా రిస్క్ మాత్రం విపరీతంగా ఉంటుంది రియల్ ఎస్టేట్ వ్యాపార సంబంధులకి కాస్త గడ్డు కాలమే అని కూడా చెప్పచ్చు ఈ సర్వీస్ సెక్టార్ లో ఉన్న ఉద్యోగస్తులు కూడా చాలా గడ్డు కాలం అని చెప్పచ్చు రాజకీయ నాయకులు ఎంత సైలెంట్ గా ఉంటే అంత మంచిది తీర్థయాత్రలకు వెళ్ళండి ఎవరితోనూ మాట్లాడకండి మీరు ఇతరుల గురించి మాట్లాడింది అది మీ యొక్క వ్యక్తిగతానికే ఇబ్బందికి వచ్చే అవకాశాలు ఉన్నాయి భార్యాభర్తల మధ్య కుటుంబంలో సఖ్యత లోపమై గొడవలు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి అసాంఘిక కార్యక్రమాలు కుటుంబంలో చేయకండి అన్నదమ్ముల మధ్య ఆర్థిక వివాదాలు పీక్ లోకి వెళ్తుందని కూడా చెప్పొచ్చు స్త్రీలకు కుటుంబ సభ్యుల మధ్య కాస్త ఘర్షణ వచ్చే అవకాశాలు ఉంటాయి ప్రేమికలు గొడవబడి విడిపోయే అవకాశాలు కూడా ఎక్కువ కనబడుతున్నాయి ఇంకా విద్యార్థులకు వచ్చేటప్పటికి పోటీ పరీక్షల్లో చాలా కష్టపడి చదవాలి విదేశీ విద్యార్థులకి అవకాశాలు అడ్డంకులు వీసా ప్రాబ్లమ్స్ యూనివర్సిటీల ప్రాబ్లమ్స్ చాలా రకాలుగా మీరు స్ట్రెస్ పొందుతున్నారు సైన్స్ టెక్నాలజీ రంగం వారికి కాస్త బాగుందని కూడా చెప్పచ్చు ఆహార వ్యాయామం ఖచ్చితంగా చేయాలి కోర్టు వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం అని కూడా చెప్పచ్చు మోకాలు నొప్పి స్కిన్ ప్రాబ్లం ఇవన్నీ కూడా కొంచెం జాగ్రత్త పడాల్సిన ఉంటుంది ఫ్యాటీ అన్ని కూడా పెరుగుతుంది ఫ్యాట్ కంటెన్షన్ కూడా పెరుగుతుంది కాబట్టి అవన్నీ కూడా కొంచెం జాగ్రత్త పడాలని కూడా చెప్పొచ్చు మీరు పార్ట్నర్షిప్ లో కొన్నటువంటి ఆస్తులు కానీ లేదా వ్యాపారంలో దాంట్లో గొడవలు వచ్చి విడిపోయే అవకాశాలు బాగా ఉన్నాయి ఓవరాల్ ఈ నెల చాలా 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 జాగ్రత్తగా ఉండాలి అదృష్టం కలిగించే రంగు నీలం మరియు నలుపు అదృష్ట దిశ వాయుమ్యం ఆరు పదిహేను ఇరవై ఒకటి ఇరవై ఎనిమిది అదృష్టం రోజులు చంద్రాష్టమం రెండు మూడు మరియు ముప్పై వచ్చే నెల మొదటి తారీఖు వరకు కూడా ఉంటుంది కాబట్టి ఈ నాలుగు రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి మాట్లాడేటప్పుడు ఇతరులతో సంతకం పెట్టేటప్పుడు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త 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 ఓవరాల్ కుంభరాశి మిత్రులారా అతి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ఒక సమయం అని కూడా చెప్పడం జరుగుతుంది ఏం చేయాలి దీనికి శివుడికి రుద్రాభిషేకం చేయండి శనీశ్వరుడికి తైలాభిషేకం చేయండి ఓం నమ శివాయని పారాయణించని ఓం శనైశ్వరాయ అని ప్రార్థన చేయండి ఆయన దగ్గర ప్రార్థన చేస్తే చాలాట శని భగవానుడికి నీలాంజన సమాభాసం రవిపుత్రం సంభూతం తన్నమామి శనైశ్వరం దేహిమే బుద్ధివైం నేను ఇంకా తట్టుకోలేనయ్యా నువ్వు నాకు మంచి అనుగ్రహాన్ని కలిగించు దేహిమే బుద్ధివైశిష్టం దేహిమే నిత్యం దేహిమే పరమానందం దేవదేవ జగత్పతే శనైరా నాకు మానసికమైనటువంటి శక్తిని ఇవ్వండి తట్టుకునేటట్టుగా అని ఆయన ప్రార్థన చేసి ఆయన కారుణ్య కటాక్షాన్ని పొందండి ఇంకను మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను శివాలయంలోనూ నవగ్రహాల దగ్గర వెలిగించండి ఇంకనూ సకల దోషాలు తొలగడానికి అతి శక్తివంతమైన అందులో ప్రత్యేకించి శని భగవాను చాలా ప్రీతికరమైనటువంటి యొక్క కరంగాళి మాలను నలభై ఎనిమిది రోజులు మన దేవాలయంలో పూజ చేసి చండి సుదర్శన హోమాదులు చేసి సిద్ధంగా వచ్చింది దీన్ని వేసుకోవడం వల్ల గ్రహ దోషం దొరుకుతుంది ఆరోగ్యంగా ఉంటారు ఐశ్వర్యంగా ఉంటారు విజయం పొందుతారు కావలసిన వారు మా కింద నంబర్కి సంప్రదించండి గురుగారు మీ ద్వారా మేము జాతకం తెలుసుకోవాలనుకుంటున్నాం కింద నెంబర్కి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ అవన్నీ కూడా పెట్టండి మా అడ్మిన్స్ మీకు రిప్లై ఇస్తారు వస్తూ